Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం. మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఐదో వచనం, నీవు విజయము నొందుదువుగాక. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. నీవు విజయము నొందుదువుగాక. సో ఈ మాటలు దావీదు మహారాజుతో సౌలు సెలవిచ్చినటువంటి మాటలు అనమాట. అంటే ఆ దావీదు ఎన్నో అనానుకూల ప్రతికూల పరిస్థితుల గుండా సౌలు ద్వారానే తరమబడుతున్నటువంటి పరిస్థితులు. అయితే సౌలు అంటే తన జీవితంలో తను దొరికినప్పటికీ దావీదు దేవుని చేత అభిషేకం నొందినటువంటి వ్యక్తి అని సో సౌలును ముట్టనొల్లక అయితే ఆ సౌలు విషయంలో దావీదు చూపినటువంటి ఆ యొక్క అనుగ్రహము ఎలాగుందంటే, చిత్తగించుము, ఈ దినమున నీ ప్రాణం నా దృష్టికి ఘనమైనందున యెహోవా నా ప్రాణమును తన దృష్టికి ఘనముగా ఎంచి బాధలన్నిటిలో నుండి నన్ను రక్షించునుగాక అని చెప్పాను. సో ఈ మాటలు దావీదు పలుకుతూ వచ్చాడు అనమాట. అప్పుడు సౌలు అంటాడు, అందుకు సౌలు, దావీదా నాయన, నీవు ఆశీర్వాదం పొందుదువుగాక, నీవు ఘనకార్యములను పూనుకొని విజయము నొందుదువుగాక అని దావీదుతో అనెను. అంటే ఆ పరిస్థితుల్లో దావీదును చంపాలన్నటువంటి ఉద్దేశంతో సౌలు తిరుగుతూ ఉన్నాడు అనమాట. అయితే గుహలో దావీదుకు కనపడుతూ వచ్చాడు. అయినప్పటికీ దేవుని చేత అభిషేకం నొందిన రాజని సో దావీదు వదిలి వదిలిపెట్టినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. అంటే దావీదులో ఉన్న చక్కని గుణలక్షణాలు ఏమ ఏమిటంటే దేవుణ్ణి ప్రేమిస్తూ వచ్చాడు. దేవుని యొక్క అంటే లక్షణాలు, దేవునిలో ఉన్నటువంటి ప్రతిదీ కూడా తను అన్వయించుకోగలుగుతూ వచ్చాడు. సో అలానే ఇతరులను కూడా ప్రేమించేటువంటి చక్కని మనస్తత్వము కలిగిన వ్యక్తి అని మనం చెప్పవచ్చు. అంటే శత్రువును కూడా ఆ ప్రేమించి తనని దగ్గర తీసినటువంటి వ్యక్తిగా మనము దావీదుని కనుగొనగలం. ఉదయకాలం దేవుడు మనకు కూడా జ్ఞాపకం చేస్తున్నాడు, నీవు విజయము నొందుదుగాక. ఎప్పుడైతే అలాంటి ప్రవర్ధన మనం కూడా కలిగి ఉంటామో కొన్నిసార్లు పగ తీర్చుకుంటాం కదా. ఎవరైనా మనకి ఏమైనా కీడు చేస్తారంటే వెంటనే వాళ్ళు ఎప్పుడు దొరుకుతారా, ఎప్పుడు వాళ్ళు కీడు చేద్దామంటే దేవుని యొక్క వాక్యంలో రాయబడుతూ వచ్చిందనమాట, కీడు చేయవానికి కీడే మూడునని. అయితే ఆ దావీదు అలా చేయ చేయదలుచుకోలేదు. అంటే దేవుని చేత అభిషేకం నొందిన రాజు అని గ్రహించి రాజుకు ఎంతో చక్కని ఆ గౌరవాన్ని అనుగ్రహించినట్టుగా మనం దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మనం గ్రహించగలం. ప్రభువును బట్టి ఆ తన విషయంలో అంటే ఆ ప్రేమను చూపిస్తూ వచ్చాడు. సో తద్వారా దా సౌలు అంటూ వచ్చాడు అంట, నీవు విజయము నందుదుగాక, మామూలు విజయం కాదు, నీవు ఘనకార్యములను పూనుకొని విజయము నందుదుగాక. సో సౌలు దావీదును ఆ విధంగా ఆశీర్వదిస్తూ వచ్చాడు. అలానే దావీదు ఆశీర్వదించబడినట్లుగా మనం ముందు ముందు అధ్యాయాల్లో మనం చదవగలం. ఉదయకాలం దేవుడు మనకు కూడా జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని యొక్క శక్తిని మనం గ్రహిస్తూ వచ్చినప్పుడు, దేవుని వల్లే మనము ఇతరులను ప్రేమిస్తూ వచ్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో అలాంటి విజయాన్ని అనుగ్రహించగలరు. సో కీర్తనల గ్రంథం నలభై నాలుగో అధ్యాయం మూడో వచనం చదివినట్లయితే, నీవు వారిని కటాక్షించితివి గనుక నీ దక్షిణ హస్తమే, నీ బాహువే, నీ ముఖకాంతియే వారికి విజయము కలగజేసెను. ఇక్కడ కోరహు కుమారులు ఈ మాటలు అంటూ వచ్చారనమాట. అంటే దేవుని యొక్క వాక్యంలో మనం చదివినట్లయితే కోరహు కుమారుల యొక్క జీవితం గురించి రాయబడుతూ వచ్చింది. దేవా, పూర్వకాలమున మా పితరుల దినములలో నీవు చేసిన పనిని గూర్చి మేము చెవులారా విని ఉన్నాం, మా పితరులు దానిని మాకు వివరించిరి. ఏదైతే వారి పితరులు వాళ్ళకి దేవుని యొక్క కార్యాలు వివరిస్తూ వచ్చారో ఆ కార్యాలు నిజంగా దేవుని యొక్క హస్తమే మన జీవితంలో గొప్ప కార్యాలు చేయగలదు అని కోరహు కుమారులు గ్రహిస్తూ వచ్చారు. అందుకే దేవుని యొక్క వాక్యంలో రాయబడుతూ వచ్చిందనమాట, వారి బాహువు వారికి జయమియలేదు, నీవు వారిని కటాక్షించితివి గనుక నీ దక్షిణ హస్తమే, నీ బాహువే, నీ ముఖకాంతియే వారికి విజయము కలగజేసిన. వారి బాహువు కాదు. సో దేవుడు అంటే మీ ముఖకాంతి, మీ దక్షిణ హస్తమే వారికి విజయాన్ని ఆ అనుగ్రహిస్తూ వచ్చిందని కోరహు కుమారులు గ్రహిస్తూ వచ్చారు. ఉదయకాలం మనం సేవిస్తున్న దేవుడు కూడా ప్రతి పరిస్థితుల్లో మనకి విజయాన్ని అనుగ్రహించేటువంటి దేవుడు. మనం అనుకుంటాం రకరకాల ప్రయత్నాలు మనం చేస్తుంటాం, ఈ ప్రయత్నంలో సో నేను విజయాన్ని పొందుతాను, సో నేను ఈ ఈ పని చేస్తున్నాను కదా, ఖచ్చితంగా దీంట్లో నేను సక్సెస్ అవుతే ఖచ్చితంగా నేను విజయాన్ని పొందుతాను. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిచ్చినది ఏమిటంటే, ఎప్పుడు అయితే మనం దేవుని మీద ఆధారపడతామో, కోరహు కుమారులు గ్రహించిన రీతిగా, సౌలు గ్రహించిన రీతిగా మన జీవితంలో మనం కూడా దేవుడు గొప్ప కార్యాలు చేయగలరు అని ఎప్పుడైతే విశ్వసిస్తామో, మన జీవితంలో ప్రజెంట్ నువ్వు అపజయాల పాలై ఉండి కృంగిపోయి అధైర్యపడి నిరుత్సాహ స్థితిలో నువ్వు ఉన్నావేమో, నా జీవితంలో ఎప్పుడు నేను ఓటమిని ఎదుర్కొంటున్నానని అనుకుంటున్నావేమో, ఇది కోరహు కుమారులు జ్ఞాపకం చేస్తూ వచ్చారు. నీ దక్షిణ హస్తమే, నీ బాహువే, నీ ముఖకాంతియే వారికి విజయాన్ని అనుగ్రహిస్తూ వచ్చింది. సో దేవుని యొక్క హస్తమే సాహస కార్యాలు చేయగలదని మనం దేవుని యొక్క వాక్యంలో చదువుతాం. ఉదయకాలం మన ఓటమిలో మనం విజయాన్ని పొంది మన ఘనకార్యాలను పూనుకొని విజయం పొందాలంటే దేవుని ద్వారానే మనము పొందగలం. యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయం పంతొమ్మిదో వచనం చదివితే, వారు నీతో యుద్ధం చేతురుగా నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నందున వారు నీపైని విజయము పొందజాలరు. సో నీ ఉదయకాలం అనేకమైన అనారోగ్య పరిస్థితుల గుండా వెళ్తున్నావేమో, సో ఆర్థిక ఇబ్బందుల గుండా నువ్వు వెళ్తున్నావేమో, చెప్పుకోలేని సమస్యల గుండా నువ్వు వెళ్తున్నావేమో, కుటుంబంలో నెమ్మది లేని పరిస్థితిని నువ్వు అనుభవిస్తున్నావేమో, పేదరికంతో నిరుద్యోగంతో నీవు ఉన్నావేమో, ఈ పరిస్థితులన్నిటిని బట్టి సో నువ్వు ఎంత నీ ఎంత ప్రయత్నించినా కూడా వాటిలో నువ్వు సక్సెస్ఫుల్ లైఫ్ లేక సో నీవు ఒంటరితనాన్ని అనుభవిస్తూ సో ఓటమి పాలై దిగులు పడుతూ నువ్వు కూర్చున్నావేమో, దేవునికి జ్ఞాపకం చేస్తున్నాడు ఉదయకాలం, నీవు విజయము నొందుదుగాక. సో కోర కుమారులు గ్రహించిన రీతిగా దేవుని యొక్క హస్తమే మన జీవితంలో విజయాన్ని అనుగ్రహించదని మనం కూడా ఉదయకాలం వారి వల్ల నమ్మినట్లయితే మన జీవితంలో గొప్ప కార్యాలు, విజయవంత కార్య విజయవంతమైన కార్యాలు చూడగలిగినట్లు ప్రభువు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ ప్రశస్తమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. నీవు విజయం నొందుదువుగాక అని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. వారు వెళ్తున్న ప్రతి పరిస్థితిని మీరు ఎరుగుదురు ప్రభా. ప్రతి పరిస్థితిలో మీరు విజయాన్ని అనుగ్రహించి అన్ని విధాలా మీరు సహాయపడుతూ రావాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు ప్రభునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.